అరుణ్ గావ్లీ. అరుణ్ గావ్లీ అంటే దావూద్ ఇబ్రహీంతో సమాంతరంగా, డీ కంపెనీకి సమాంతరంగా క్రైమ్ సిండికేట్ని నడిపినటువంటి ఒక డాన్. ఇప్పుడు మాజీ డాన్లండి. ఎమ్మెల్యేగా కూడా ఒకసారి గెలుపొందాడు. రెండు వేల తొమ్మిది వరకు పనిచేశాడు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ముంబైలో. ఈయన ఇప్పుడు ఒక పార్టీ కూడా పెట్టాడు. అప్పుడే ఒక పార్టీ పెట్టాడు, అఖిల భారతీయ హిందూ సేన. ఆ పార్టీ తరపు నుంచి గీతా గావ్లీ అలాగే అరుణ్ గావి మీ యోగితా గావ్లీ వీళ్ళిద్దరు కూతుర్లు. ఆయన కూతుర్లు ఇద్దరు కూడా ఈ బృహన్ ముంబై మున్సిపల్ ఎన్నికల్లోనేమొచ్చేసి పోటీ చేశారు. ఇద్దరూ కూడా ఒకరు బీజేపీ అభ్యర్థి చేతిలో, మరొకరు ఎస్పీ సమాజ్వాదీ పార్టీ చేతిలో ఓడిపోవడం జరిగింది. ఈయన రెండు వేల ఏడులో అరెస్ట్ అయ్యారు. యావజ్జీవ కారాగార శిక్ష పడింది. అప్పట్లో శివసేనకు చెందినటువంటి ఒక కార్పొరేటర్ని చంపేశారు. ఈయన ఇంట్లోనే హత్య జరిగింది. దానికి ఈయనే ఏ వన్గా చేర్చారు. ఈయనే చంపాడనే ఆధారాలు ఉండడంతో కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష చేసింది. రెండు వేల ఐదులో బెయిల్ కూడా మంజూరు చేసింది. అందుకు బయట ఉన్నాడు. ఈ బయట ఉంటే ఈయనేమొచ్చేసి ఇక్కడ కార్పొరేటర్లుగా పోటీ చేశారు. కానీ కుదరలేదు. ఈ ఇద్దరు ఓడిపోయారు. ఇక్కడ డాన్లు సీన్ అయిపోయింది. ఇప్పుడే కాదు, ఉద్ధవ్ ఠాక్రే నాన్నగారి కాలం నుంచి కూడా వాళ్ళ హయాంలో వచ్చాక బాగా డాన్ల యొక్క పరిస్థితి పూర్తిగా రూపుమాపారు. అందులో అది మాత్రం ఒప్పుకోవాలి మనం. కాకపోతే ఉద్ధవ్ ఠాక్రేకి ఆ దమ్ము లేదు, ఆ ధైర్యము లేదు, ఆ సిద్ధాంతము లేదు. ఇప్పుడు ఎవరెవరితో కలిసి ఏదేదో చేస్తున్నాడు. కాంగ్రెస్తో కలిసి ఇది చేశాడు, అక్కడ అది వర్కౌట్ అవ్వలేదే, మళ్ళీ రాజ్ ఠాక్రే దగ్గరికి వచ్చాడు. రాజ్ ఠాక్రేతో కూడా ఇప్పుడు కుదరలేదు, చివరికి ఓడిపోయారు పూర్తిగా. ఇక డాన్ల విషయానికి వస్తే ఇక డాన్లు అనే పరిస్థితి ఇక ఉండదు. బీజేపీ మరొక పది పదిహేను సంవత్సరాలు ముంబైలో కనుక ఉంటే ఇక పూర్తిగా డాన్ అనేవాడు ఉండడు. అండర్ వరల్డ్ డాను లేదు, అప్పర్ వరల్డ్ డౌను డాను లేదు. మొత్తం తీసి పడేయాలి అందరిని. నాశనం అయిపోయింది ముంబై ఈరోజు ఈ అండర్ వరల్డ్ డానులతోటి కంపు కంపు అయిపోయి దరిద్రం నాశనం. ఇంకా ఉంది అక్కడ మాఫియా ఉంది. ఆ మాఫియాని పూర్తిగా నాశనం చేయాలి.